Welcome to N C N news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్. నిడదవోలును ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దాను ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. నిడదవోలును జిల్లాలో ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దానని, తన హయాంలో దాదాపు రెండు వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశానని నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. పెరవలిలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ గ్రామంలో ఇప్పటి వరకు డెబ్బై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కాచర్ల ప్రసాదు, వైఎస్ఆర్సీపీ మండల శాఖ అధ్యక్షుడు వీరమల్లు సత్యనారాయణ, జడ్పీటీసీ సభ్యురాలు కొమ్మిశెట్టి రామాంజని, పార్టీ ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షుడు పొట్టి రాంబాబు, దొడ్డిగర్ల స్వాతి, పంచాయతీ సర్పంచ్ గంగోలు సీతమ్మ తదితరులు పాల్గొన్నారు.
బాగా బాగా చేస్తున్నారు. నేను చెప్పాలండి నాకు పెన్షన్ వస్తుంది కదమ్మా, రైతు భరోసా వస్తుంది, పంట డబ్బు వస్తుందమ్మా, పంట డబ్బు ఇది ఎవరికా వస్తుంది కదమ్మా. ఎవరు వాలంటీర్ ఎవరికా? ఏమా బాగున్నారా? నమస్తే నమస్తే. Very good, very good, all the best. ఏం చెప్పాలని నాకు? Thank you thank you thank you. అంటే డాక్టర్ రుణమాఫీ వస్తుంది కదా, వస్తుందమ్మా. చేదోడు ఇచ్చారమ్మా.